అయిందండి. ఇప్పుడు నా అమ్మగారి ఇంటికాడే ఉంటున్నా. 4 సంవత్సరాల నుంచి కూడా నేను రేషన్ కార్డుకి అప్లై చేస్తూనే ఉన్నా. కానీ మన ప్రభుత్వం వచ్చినాక నాకు రేషన్ కార్డు వచ్చిందండి. మన సీనన్నకి.
Thank you అమ్మా, ధన్యవాదాలు రాణి గారికి. మరొక thank you. Right, ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి పేదల ప్రజల కుటుంబాల్లో సంతోషాలు నింపి ఇక మాకు ఇల్లు ఉండదేమో అనుకొని గూడు చెదిరిపోయిన కుటుంబాలందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లిచ్చి ఆదుకొని సన్న బియ్యం ద్వారా రేషన్ కార్డులు అందించే ఈనాటి ముఖ్య అతిథి పేద ప్రజల పెన్నిధి, పాలేరు నియోజకవర్గ ప్రజలకు ఇక ఏ బాధ లేదనుకునే విధంగా ఈనాటి ముఖ్య అతిథి గౌరవనీయులు ప్రజల మనసులు ఉప్పొంగే పొంగులేటి srinanna గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
సభకు నమస్కారం. ఈ కార్యక్రమానికి నాతో పాటు ముఖ్య అతిథులుగా వచ్చేసిన గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, మిత్రులు ఐడిసి చైర్మన్ విజయబాబు గారికి, స్వర్ణక్క గారికి, మార్కెట్ కమిటీ అధ్యక్షులు సీతారాములన్నకు, ముఖ్యులు ప్రముఖులు చాలా మంది ముఖ్య నాయకులు, మండల నాయకులు, నియోజకవర్గ నాయకులు ఉన్నారు. వారందరికీ, అధికారులకి, మీడియా మిత్రులకి, ముఖ్యంగా నా తోబుట్టువులైన ఆడబిడ్డలకి, అన్నదమ్ములకి, ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా శిరస్సు వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. చాలా సంతోషం. పేదోడి దీవెనలతో వచ్చిన ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం. పేదోడు కష్టాలు ప్రత్యక్షంగా చూసిన ఈ ప్రభుత్వంలో ప్రతి పేదవాడికి అండగా ఉండాలని, ప్రతి పేదవాడికి ఒక భరోసా కల్పించాలని, పేదవాడిని పేదవాడు అనే బాధ లేకుండా ఉండే విధంగా మీ దీవెనలతో వచ్చిన మన ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈనాడు ఒక ప్రభుత్వం తలుసుకుంటే పేదవాడి ముఖంలో చిరునవ్వు రోజూ చూడొచ్చు అనే విధంగా ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క పాలేరు నియోజకవర్గమే కాదు, ఒక్క ఖమ్మం జిల్లా కాదు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు పేదవాళ్ళందరూ సంతోషంగా ఉండే విధంగా మీ దీవెనలతో వచ్చిన మన ప్రభుత్వం పేదవాడి పక్షపాతి ప్రభుత్వంగా ఈనాడు పనిచేస్తుందంటే దానికి మీ దీవెనలు 18 నెలల క్రితం మీరు ఇచ్చిన ఆశీర్వాదమే అని ఈ వేదిక ద్వారా నా ఆడబిడ్డలకి, అన్నదమ్ములకి తెలియజేస్తున్నాను.
పదే పదే ఆడబిడ్డలు ఆడబిడ్డలు అని గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ ఈ ప్రభుత్వం కానీ నేను కానీ ఎందుకు అంటున్నామంటే, ఆడబిడ్డ ఆ ఇంటికి లక్ష్మి, ఆడబిడ్డ ఆ ఇంటిని తీర్చిదిద్దే బాధ్యత. ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా ఆ బాధని దిగమింగుకొని ముఖం మీద చిరునవ్వు చెదరకుండా ఇంటి ఆయన ఏ పని మీద బయటికెళ్ళినా ఆ కుటుంబాన్ని తను రక్షించాలి, ఆ కుటుంబాన్ని ఉన్నతమైన స్థానంలో కుటుంబ సభ్యుల్ని తీసుకురావాలి అని ఆ చాలీ చాలని ఆదాయంతోనే తన పిల్లల్ని చదివించాలనే కోరిక కానీ, తను ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలనే ఆశ కానీ, తను కూడా నలుగురు ఆడబిడ్డల్లా తను కూడా జీవించాలనే ఒక ఆశయాన్ని కానీ ఆ ఆడబిడ్డ పట్టుదలతో చేస్తది అని ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో నిరూపించింది అని మనస్ఫూర్తిగా మీకే కాదు రాష్ట్రంలో ఉండే ఆడబిడ్డలందరికీ తెలియజేస్తున్నాను. మన ప్రభుత్వం మీ దీవెనలతో వచ్చిన తర్వాత పేదోడి పక్షపాతంగా ఉన్న ఈ ప్రభుత్వం ఆడబిడ్డలకి వచ్చిన మరుక్షణమే ఆర్టీసీ బస్సులో రూపాయి ఛార్జీ లేకుండా ప్రయాణ సౌకర్యం కల్పించాం. సుమారు ఇప్పటి వరకు 4500 నుంచి 5000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి అదనంగా ఖర్చు వచ్చినా ఆ డబ్బు ఎక్కడికో పోదు, నా ఆడబిడ్డ కుటుంబం చల్లగా ఉండే దాంట్లో ఆ ఆడబిడ్డ ఆ డబ్బును వాడుకుంటది అని బరువుగా భారంగా ఈ ప్రభుత్వం భావించటంలా అది ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డగా ఇచ్చే కట్నంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ప్రభుత్వం ఈనాడు ఆలోచిస్తుంది, ఆ దిశలోనే అనుకుంటుంది. అంతేకాదు, మొన్న ఇందిరమ్మ ఇళ్ళు ఇచ్చాం, అది కూడా ఇంటి ఆయన పేరు మీద కాకుండా ఆడబిడ్డ పేరు మీద ఇచ్చాం. ఇంటి ఆయన పేరు మీద ఇస్తే ఒకవేళ పొరపాట్లో నా ఆడబిడ్డ ఎప్పటి నుంచో ఉన్న కోరిక అది ఎక్కడన్నా మళ్ళా తాకట్టుకు పోతూ ఆ ఇంటి ఆయన అవసరాల కోసం తాకట్టు పెడతాడు అని, ఆడబిడ్డ అయితే ఆ ఇల్లు తాకట్టు పెట్టదు, అది తన బిడ్డకిస్తుంది అనే పూర్తి విశ్వాసంతో ఆడబిడ్డ పేరుతోనే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వటం జరిగింది. ఆనాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 1,00,000 మందిని లక్షాధికారుల్ని చేస్తాము ఆడబిడ్డల్ని అని ఆనాటి నానుడు మాటుండేది. ఈనాడు మీ దీవెనలతో ఉన్న మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కోటి మందిని కోటీశ్వరులు చేయాలని తపనతో ఈ ప్రభుత్వం ఈనాడు పనిచేస్తుంది. ఇది నేను ఎచ్చులు చెప్పే మాట కాదు.
అబద్ధాలు చెప్పే మాట కాదు. పోయిన ఆర్థిక సంవత్సరంలో సున్నా వడ్డీతో రాష్ట్ర వ్యాప్తంగా 25,000 కోట్ల రూపాయలు నా మహిళా సంఘాలైన 65 లక్షల మంది ఆడబిడ్డలకి 25,000 కోట్ల రూపాయలు సున్నా వడ్డీతో ఇచ్చిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. అంతేకాదు, ఈ గడిచిన 4 నెలలలో రాష్ట్ర వ్యాప్తంగా సున్నా వడ్డీ కింద ఈ ప్రభుత్వం కట్టిన డబ్బులు 855 కోట్లు. మొన్ననే ఇందిరా మహిళా శక్తి ద్వారా మనం పాలేరులో ఈ నియోజకవర్గంలో కూడా కూసుమంచిలో ఒక మీటింగ్ పెట్టుకున్నాం. నాకు తెలిసి ఆ రోజు ఒక 10 నుంచి 12 వేల మంది ఆడబిడ్డలు వచ్చారు. అటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్ లో చెప్పాం, ఆడబిడ్డకి బలోపేతం చేసే దాంట్లో, కోటి మంది మహిళల్ని కోటీశ్వర్లు చేసే దాంట్లో ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో అండగా ఉంటది అని చెప్పాం. దాంట్లో భాగంగా గతంలో ఆడబిడ్డకి 18 సంవత్సరాలు నిండితేనే సభ్యురాలిగా ఉండే అవకాశం ఉండేది. 60 సంవత్సరాలు దాటితే సభ్యురాలిగా ఉండే అవకాశం ఉండేది కాదు. ఈ 18 సంవత్సరాలని 15 సంవత్సరాలకి తగ్గించి 60 సంవత్సరాలని 65 సంవత్సరాలకి పెంచిన మీ ఇందిరమ్మ ప్రభుత్వం అనేది మీకు తెలియంది కాదు. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకి పెట్రోల్ బంకులే కాదు, సోలార్ పవర్ ప్లాంట్లే కాదు, అదే రకంగా రాబోయే రోజుల్లో రైస్ మిల్లులే కాదు, ఎప్పుడు ధాన్యం పండినా ఆ ధాన్యం పండే కాటాలు వేసే బాధ్యత కూడా నా మహిళా సంఘ సోదరీమణులకే ఇచ్చాం. స్కూల్స్ అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా స్కూల్స్ కు సంబంధించిన నిర్వహణ కూడా మీకే ఇవ్వటం జరిగింది. దానితో పాటు ఇప్పుడు ఏదైతే ఇచ్చుకుంటున్నామో రేషన్ కార్డులు ఆనాటి 10 సంవత్సరాలలో మళ్ళీ ఆనాటి ప్రభుత్వం అని అంటున్నా, వాళ్ళకి ఆనాటి ప్రభుత్వం అని అంటే వాళ్ళు చెయ్యలేని దానికి కోపం ఎక్కువన్నట్లు, నువ్వు చెయ్యలేదు అని చెప్పినందుకే కోపం ఉంది. నువ్వు చెయ్యని కారణంగా రాష్ట్రంలో ఉండే కోట్లాది మంది నిరుపేదలు నువ్వు చేసిన తప్పుల వల్ల, నీ తప్పుడు ఆలోచనల వల్ల, నీ దొర పోకడ వల్ల కోట్లాది మంది నిరుపేదలు అన్నమో రామచంద్ర అని నువ్వు పెట్టే దొడ్డి బియ్యం తినలేక ఇబ్బంది పడ్డ సందర్భాలున్నాయి.
అటువంటి ప్రభుత్వం రేషన్ కార్డులు రాష్ట్ర వ్యాప్తంగా 5,06,000 పైచిలుకు ఇప్పుడు అప్లై చేసిన వాళ్ళందరికీ ఇచ్చాం. దీంతో పాటు సుమారు 16 లక్షల మందిని పాత రేషన్ కార్డులో సభ్యులుగా చేర్చాం. గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్లు ఇంకా అర్హులైన వాళ్ళు ఎవరైనా అరా కొరా గ్రామాల్లో, గూడాల్లో, తండాల్లో మిగిలితే వాళ్ళు కూడా రేషన్ కార్డులు అప్లై చేసుకునే సౌకర్యాన్ని ఆన్లైన్ల ద్వారా మీ ఎండిఓ ఆఫీసుల్లో కూడా సౌకర్యాల్ని ఈ ప్రభుత్వం కల్పించింది. ఏదో ఇచ్చాం అయిపోయింది అని ఈ ప్రభుత్వం చేతులు దులుపుకోదు. మొన్న చూశారు, ఉగాది నుంచి సన్న బియ్యం మొదలు పెడితే ఒక 15 రోజుల క్రితమే 3 నెలలకి ఇచ్చే బియ్యం ఒక్కసారే మీరు పెద్ద పెద్ద బస్తాల్లో నా ఆడబిడ్డలు అన్నదమ్ములు తెచ్చుకున్నారు. సంతోషం. ఆ సంతోషం ఈనాడు ఈ మీటింగ్ లో కూడా నా ఆడబిడ్డల ముఖంలో స్పష్టంగా కనిపిస్తుంది. ఒక రేషన్ కార్డే కాదు, రైతును రాజు చేసే దాంట్లో ఆ 10 సంవత్సరాలు ఆనాటి ప్రభుత్వంలో 17,000 కోట్ల రైతు రుణమాఫీ చేస్తే, మన ప్రభుత్వం వారు 10 సంవత్సరాల్లో 17,000 చేస్తే 10 నెలలలో 21,000 కోట్ల రూపాయల రుణమాఫీ మీరెన్నుకున్న మన ప్రభుత్వం రుణమాఫీ చేసింది. అంతేకాదు, ఆనాడు వరేస్తే ఉరే అని చెప్తే వరేస్తే సన్న ఓట్లకి మద్దతు ధరతో పాటు క్వింటాలకి 500 రూపాయల బోనస్ పోయినసారి ఇచ్చాం. మళ్లీ కూడా రాబోయే 4-5 రోజుల్లోనే మీ ఖాతాల్లోకి ఆ బోనస్ రాబోతుంది. ఇందిరమ్మ ఇళ్ల విషయంలో గతంలో అనేక వేదికల మీద చెప్పాను, మళ్లీ నా ఆడబిడ్డలకు చెప్తున్నాను. ప్రతి సోమవారం ఎవరైతే నా ఆడబిడ్డలు ఇల్లులు కట్టుకుంటున్నారో టెన్షన్ గా మీ ఖాతాల్లోకి పునాదులు కడితే 1,00,000, స్లాబ్ వరకు కడితే మరొక 1,00,000, స్లాబ్ వేస్తే 2 లక్షలు, గోప్రవేశం చేసేటప్పుడు 1,00,000, మొత్తం కలిపి 5 లక్షలు ఇస్తామని చెప్పి ప్రతి సోమవారం టింగ్ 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 అంటూ మీ ఖాతాలలో డబ్బులు పడే కార్యక్రమాన్ని మన ప్రభుత్వం చేసింది. అందుట్లో నా నేలకొండపల్లి మండలంలో ఉండే ఆడబిడ్డలకి ఇప్పటికే 85% ఇళ్లు కట్టుకున్న వాళ్ళకి డబ్బులు కూడా పడ్డాయన్నది నా పూర్తి నమ్మకం.
రాని ఇల్లు రాని నా ఆడబిడ్డలు కొంతమంది ఉన్నారు. సీనన్న కొంతమందికే ఇచ్చినవు నాకు రాలేదని ఇక్కడున్న ఆడబిడ్డల్లో కొంతమందిలో ఉంది ఆ పచ్చ చీర. అక్క నాకెళ్ళి చూస్తుంది. అక్క నువ్వు కూడా ఏం భయపడక్కర్లే. ఈ ప్రభుత్వం పేదోడి ప్రభుత్వం, పేదోడు ఎన్నుకున్న ప్రభుత్వం, పేదోడు కష్టాలు తెలిసిన ప్రభుత్వం, పేదోడికి భరోసా ఇచ్చే ప్రభుత్వం. కాబట్టి మొదటి విడత ఇచ్చాం, ఇంకా 3 విడతలు ఇస్తాం. ఎన్నికల నాటికి ప్రతి పేదవాడికి, అర్హులైన వాడికి రాష్ట్ర వ్యాప్తంగా ఎంత ఖర్చైనా పేదవాడి కోరిక నెరవేర్చే ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో, ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే ఇందిరమ్మ ఇల్లు కాబట్టి పేదవాడు కోరుకున్న విధంగా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత విడతల వారీగా మీ ఇంటి పెద్ద కొడుకుగా నాదేనని మళ్ళీ ఈ సభలో మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి నాకు సీతారాములన్న ఇయ్యలేదనో, గోవిందరావు గారు ఇయ్యలేదనో, భద్రన్న ఇయ్యలేదనో, రమేష్ అన్న ఇయ్యలేదనో, ఎక్స్-ఎంపీపీ గారు ఇయ్యలేదనో ఇట్లా మీరు ఎవరూ నిరుత్సాహపడొద్దు. మీకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత ఎప్పుడైతే మీ ఇంటి పెద్ద కొడుకని నేను చెప్పానో, పెద్ద కొడుకు పెత్తనం చేయటమే కాదు, మీ కష్టాల్లో కూడా వాటా పంచుకుంటాడు నీ పెద్ద కొడుకు. కాబట్టి ఏ ఆడబిడ్డ ఒక పాలేరు నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన ప్రతి పేదవాడికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఈ ఇందిరమ్మ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు ఇంకా 3 విడతల్లో తప్పకుండా ఇస్తామని మరొక్కసారి మీకు తెలియజేసుకుంటూ, ఎవరైనా అరాకొర ఈ రేషన్ కార్డు రాని వాళ్ళుంటే మీరు కూడా టెన్షన్ పడొద్దు. ఇల్లు ఎలా హామీ ఇస్తున్నానో ఇందిరమ్మ ఇల్లుతో పాటుగా మీకు రేషన్ కార్డు మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నా వాళ్ళకు కూడా ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వానిది, నాదీనని మరొక్కసారి మీకు తెలియజేసుకుంటూ, పగటి వేషాలతో చాలా మంది వస్తారు. పండగలు వచ్చినప్పుడు రంగురంగులు కండవలు వేసుకొని వస్తారు. సంక్రాంతి పండగ వస్తే గంగిరెడ్లను వేసుకొని వచ్చినట్లు కొంతమంది వస్తారు. వారికి పరిపాలన అంటే ఏంటో తెలియదు, వారికి ప్రజల కష్టాలేంటో తెలియదు, వారికి దొరపోకడంటో తెలుసు. కాబట్టి నా ఆడబిడ్డలు అటువంటి వాళ్ళు వచ్చినప్పుడు మీ మనసుల్లో ఉన్న ఆనాటి బాధన వాళ్లతో ఈనాడు పంచుకోవాల్సిన అవసరం లేదు. ఈ ప్రభుత్వం మీరు చెప్పినా చెప్పకున్నా మీ కష్టాలు తెలిసిన ఈ ప్రభుత్వం మీ కష్టాలు నెరవేర్చే విధంగా పని చేస్తది. రాబోయే రోజుల్లో ఏ సందర్భం ఎలా వచ్చినా మీ దీవెనలు ఆశీస్సులు ఈ ఇందిరమ్మ ప్రభుత్వానికి మరింత ఉండాలి అని, ఉంటాయి అని మీ ఇంటి పెద్ద కొడుకుగా మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
గట్టిగా చప్పట్లు. పాలేరు నియోజకవర్గ ప్రతి ఇంటిలో పెద్ద కొడుకై మీ కష్టాన్ని కాంపౌండ్ దాటేయకుండా చూస్తానంటున్న పొంగులేటి శ్రీనన్న గారికి గట్టిగా చప్పట్లు కొట్టు ధన్యవాదాలు తెలియజేస్తూ ఎన్నబోయిన సంధ్యారాణి గారు రేషన్ కార్డులు, నూతన రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమం జరుగుతా ఉంది. కన్నెబోయిన ప్రియాంక గారు, ఎన్నబోయిన సంధ్యారాణి వచ్చారు. ఆ ప్రియాంక గారు, కన్నెబోయిన ప్రియాంక గారు కోనాయిగూడెం రావాలమ్మా త్వర త్వరగా. ఎలగలేటి రాణి గారు కోనాయిగూడెం థర్డ్.